పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం. పేద ప్రజల ఇళ్ళును, పేద ప్రజల ఇళ్ళును, పేద ప్రజల ఇళ్ళును, పేద ప్రజల ఇళ్ళును, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేద ప్రజలకు పునరావాసం, పేద ప్రజలకు పునరావాసం.
నా వృద్ధులతోటి
పేద ప్రజలకు పునరావాసం, పేద ప్రజల పునరావాసం.
భీమవరం 29, 30 వార్డుల్లో గల యనందూరు డ్రైన్ కట్టపై ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల నివాసాలని తొలగిస్తామని చెప్పేసి మున్సిపాలిటీ వారు అధికారులు రావడం జరిగింది. గత సుమారుగా నాకు 65 సంవత్సరాల వయసు, నా చిన్నప్పటి నుంచే, ఇంకా అంతకుముందు ఎంతకాలం నుంచి ఉన్నారో మాకు తెలియదు, కానీ ఎప్పటి నుంచో వాళ్ళు అక్కడ నివాసాలు ఉంటున్నటువంటి రేక్ షెడ్లు, చిన్న చిన్న తాటాకిళ్ళతోటి ఏ రోజుకు ఆ రోజు కూలి పని చేసుకుని బతికేటువంటి వారందరూ ఉన్నారు అక్కడ. మరి ఏ నోటీసు లేకుండా, సమయం ఇవ్వకుండా, వాళ్ళకి పునరావాసం కల్పించకుండా నిట్టనిలువుగా తొలగించడం అనేటువంటిది అది చట్టవిరుద్ధమైనటువంటి ప్రక్రియ. మరి అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు ఉన్నారు, అందరూ ఆలోచన చేసి వారికి పునరావాసం కల్పించి తదుపరి ఇల్లు తొలగించవలసిందిగా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం. కాబట్టి అలా కాకుండా వాళ్ళని రోడ్డు మీదకి లాగేస్తే వాళ్ళు నిరాశలయ్యి అనేక కుటుంబాలు, దాదాపు 250 కుటుంబాలు ఉన్నట్టున్నాయి. ఆ 250 కుటుంబాలు కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఒకసారి మీరు ఈ రోజున కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని వారందరూ కూడా రావడం జరిగింది. మరి ఆ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మరి వారి యొక్క సూచనల మేరకు వారు ఏ నిర్ణయం తీసుకుంటారో తదుపరి కార్యక్రమం వారి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది అని చెప్పేసి తెలియపరచుకుంటా ఉన్నాం.
గంటా సుందర్ కుమార్ అండి, దళిత ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు 29, 30 వార్డులకు చెందినటువంటి పేద ప్రజల ఇళ్ళు ఫుట్పాత్ వద్ద నుండి అలాగే వంగవీటి రంగాగారి విగ్రహం వరకు ఉన్నటువంటి ఇళ్లను తొలగిస్తామని ప్రభుత్వ అధికారులు వీరితో చెప్పడం, మరి అభివృద్ధికి మాత్రం వైఎస్ఆర్సీపీ కానీ ప్రజా సంఘాలు కానీ ఎవరు కూడా అడ్డు కాదు. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఏళ్ల తరబడి దాదాపు 50-60 సంవత్సరాల నుండి ఫుట్పాత్ వద్ద నుండి మరి కాలగొట్టంతా కూడా పక్క నివాసాలు ఉంటున్నారు, అక్కడ జీవనం సాగిస్తున్నారు. అయితే మరి వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇల్లు తీసే ముందు పునరావాసం కల్పించాలి, వేరే చోట ఇల్లు వీళ్ళకి స్థలం చూపించాలి, పక్కా ఇల్లు పట్టాలు కూడా ఇమ్మని మేము అడుగుతున్నాం. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా ప్రభుత్వం అధికారులు ఆదుకోవాలి, వీళ్ళకి పక్కా గృహాలని అదేవిధంగా పట్టాలు కూడా మరి కేటాయించాలని ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు యలమదురు కాలువకు చేర్చున్న 29వ వార్డు, 30వ వార్డు సంబంధించిన పేద బలహీన వర్గాల యొక్క గృహ నిర్మాణం దాదాపు 60-70 సంవత్సరాల క్రితం వాళ్ళు అక్కడ స్థిరనివాసాలు ఏర్పాటు చేసుకుని అక్కడ వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. అటువంటి కుటుంబాలను ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వారి ఇళ్ళని బలవంతంగా తొలగించే ప్రయత్నం చేస్తుంది. దాన్ని వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము పార్టీ తరఫున అందరం వచ్చాం. ఎందుచేతంటే వారికి టిడ్కో ఇళ్ళు ఉన్నాయని, జగనన్న ఇళ్ళు ఉన్నాయని చెప్పి వంక చెప్పి ఇవాళ తొలగించే పరిస్థితి చేస్తున్నారు, చాలా తప్పు. మీరు ఖచ్చితంగా కూడా వాళ్ళందరికీ గృహ నిర్మాణాలు లేవని చెప్పి ఇక్కడ మేము నిర్ధారించుకున్న తర్వాత మేము ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాం. అయితే దీన్ని ఖచ్చితంగా వాళ్ళకి ఏదో స్థలం ఇచ్చో లేకపోతే టిడ్కో ఇళ్ళు ఉన్నాయని చెప్పి బలవంతంగా తొలగితే మాత్రం మేము ఖచ్చితంగా కూడా దీని మీద పోరాటం చేస్తూ వైఎస్ఆర్ పార్టీ చేస్తుంది. అదేవిధంగా వీరికి మీరు స్థలం ఇవ్వడం కాదు, నిర్మించి గృహాలు నిర్మించి ఇస్తే కానీ వీళ్ళ తొలగే పరిస్థితి లేదు. మేము దీన్ని కలెక్టర్ గారు రిప్రజెంట్ చేసిన తర్వాత తదుపరి కార్యక్రమం ఏంటనేది మేము పార్టీ తరఫున తెలియజేస్తాం, తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి వచ్చిన మా 29వ వార్డు, 30వ వార్డు ప్రజలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. మా వైసీపీ ఇన్ఛార్జి చినిమిల్లి వెంకటరాయుడు గారికి కూడా నా నమస్కారాలు. ఇంతకీ తెలియజేసేది ఏంటంటే, గత 80 సంవత్సరాలు బట్టి అక్కడ 29వ వార్డు దుర్గాలక్ష్మి అమ్మవారి గుడి అటు ఇటు కూడా 29వ వార్డు, 30వ వార్డు ప్రజలు నివసిస్తున్నారు. వాళ్ళని సడన్గా ఈ ఎమ్మెల్యే గారే ప్రోత్సహించి, అధికారులని ప్రోత్సహించి అక్కడికి పంపించి వాళ్ళని ఖాళీ చేయమని చెప్పి మళ్ళీ ఏమీ ఎరగనట్టు నేను ఖాళీ చేయమనలేదు అన్నట్టుగా చెబుతున్నారు. కాబట్టి మీరు వీళ్ళ ఖాళీ చేయించే ఉద్దేశం కనుక మీకు ఉంటే వీళ్ళందరికీ కూడా పట్టాలు పట్టాలతో పాటు ఇళ్ల స్థలం ఇల్లు కూడా కట్టించి ఇక్కడి నుంచి వాళ్ళని తొలగించి అప్పుడు మీరు ఖాళీ చేయాలి తప్ప ఈ లోపు మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా మేము మా వైసీపీ పార్టీ తరఫున ఇంకా చాలా కార్యక్రమాలు చేయవలసి ఉంటుంది. కాబట్టి మా ఆయన దయించి ఈ రోజు మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తానికి వచ్చాము ఈ సమస్యపై. కాబట్టి అందరూ కూడా మీరు ఆలోచించుకుని ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, పాకా సత్యనారాయణ గారు అందరూ కూడా వీళ్ళకి ఆశ్రయం కల్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్లా ఆర్ఎస్ఆర్ 29వ వార్డు వైసీపీ కుటుంబ సభ్యుడు.
నా పేరు నాగదుర్గాలక్ష్మి అండి. మేము ఉంటున్నది మా తాత ముత్తాతల నుంచి అక్కడే దగ్గర దగ్గరికి 80 సంవత్సరాల పైనుంచే ఉంటున్నారండి. ఇంకా మేము ఎక్కడ మాకు గృహాలు కానీ ఏమీ లేవు. మేము అక్కడే దాన్నే నమ్ముకొని పిల్లలు జల్లలు అందరూ అక్కడే ఉంటున్నాం. మాకేమీ ఆధారం లేదు. ఇప్పటికిప్పుడు ఖాళీ చేసేయండి అంటే మేము ఎక్కడికి వెళ్తామండి? మాకు ఎక్కడైనా కొంచెం భూమి చూపించి మాకు కట్టుకుంటానికి ఏమైనా అవకాశం కల్పించి మాకు కొంచెం టైం ఇస్తే మేము మా ఇష్టపూర్వకంగానే మేము ఖాళీ చేసి వెళ్ళిపోతాం. మీరు కొట్టవలసిన పని లేదు.